శ్రీ గణేశాయ నమః, శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ 2వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే, వ్యాపారపరంగా వ్యాపారస్తులకు అభివృద్ధి చెందడానికి మీ ప్రణాళికలు రేపటి రోజున అద్భుతంగా ఫలించనున్నాయి. ముఖ్యంగా మీరు చేయాలి అనుకునే పనులు అన్నీ కూడా సమయానికే మీరైతే పూర్తి చేయగలుగుతారు. మీకు అందరూ కూడా సహాయం అందిస్తారు. ముఖ్యంగా కుటుంబ పరంగా మీకు చక్కగా సపోర్ట్ అనేది పొందనున్నారు. వ్యాపార పరంగా మీరైతే వృద్ధిని పొందుతారు. ఉద్యోగులకు సమయం అనేది అనుకూలంగా మారుతుంది. మీ ఉద్యోగ పనులు రేపటి రోజున సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వ్యక్తులు ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒక పరిమితిని మించి అలసిపోకండి. చేస్తున్న పనులలో ఒత్తిడికి గురి అవుతారు. కాబట్టి మీకు తగిన విశ్రాంతి తీసుకోవడం ఈ సమయంలో చాలా అవసరం. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చిపడటంతో మీరు చెల్లించాల్సిన బిల్స్ అయితే తక్షణం చెల్లిస్తారు. మీకు ఉండే ఖర్చులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా చక్కటి వృద్ధి పొందుతారు. చేసే ప్రతి పనిలో కూడా లాభం పొందుతారు. ఎప్పటి నుండో మీకు రావలసిన ధనం ఈ సమయంలో మీ చేతికి వస్తుంది. ఉద్యోగులకు మంచి సమయంగా ఉండబోతోంది. చేయాలనుకునే ప్రతి పని కూడా చేయగలుగుతారు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. వైవాహిక జీవితంలో ఇప్పుడు అనుకూలంగా కనిపిస్తోంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బంధం బాగా పెరుగుతుంది. ఇక మీరు రేపటి రోజున కుటుంబ పరంగా చక్కగా ఇంటికి సంబంధించిన పనులను చేస్తారు. ఇక పాత మిత్రులను మీరు కలుసుకుంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. కొత్త వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. విద్యార్థులకు విద్యాపరంగా అనుకూలంగా కనిపిస్తోంది. చదువులలో ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన ఉంటుంది. రేపటి రోజున మీకు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగింపజేస్తుంది. మానసికంగా ప్రశాంతతను కలిగిస్తుంది. ఇక మీరు ఏదైనా పని చేసే ముందు ముందు ఉండి మీరు పనులను చేయించండి. ఎవరికి కూడా మీ పనులను అప్పచెప్పకండి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.